హలో అండి, ఎలా ఉన్నారు? అందరికీ ఈద్ ముబారక్ అండి. హ్యాపీగా ఇంట్లోనే వండుకొని తిని హ్యాపీగా ఈ డే అంతా ఎంజాయ్ చేయండి, ఓకేనా? అందరికీ ఈద్ ముబారక్. వన్స్ అగైన్ అందరికీ ఈద్ ముబారక్.
హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు వచ్చేసి వ్లాగు మార్నింగ్ లేచాను కదా నేను, అప్పటి నుంచి వీడియో అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. మార్నింగ్ మార్నింగ్ లేవగానే కసువు అయితే కొట్టేసుకున్నానండి. కసువు కొట్టేస్తున్నావా అంటే మళ్ళీ కసువు మళ్ళీ దొంగతనం చేస్తున్నావా అంటారేమో. కసువు దొబ్బడం అనొద్దు, కసువు కొట్టడం అనొద్దు, కసువు జుమ్మడం అనొద్దు, ఏమంటారో నాకైతే తెలుదండి. ఏమన్నాలో మీరే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఎర్లీ మార్నింగే వస్తాయన్నమాట. అప్పట్లో అయితే కరెంట్ పోయేది కాదు, కరెంట్ పోయేది కరెంట్ పోయేదో కరెంట్ పోయేదో కాదు అండి. ఒక వారం మార్నింగ్ వస్తే ఒక వారం ఆఫ్టర్నూన్ వచ్చేవి. కానీ ఈ కానీ ఈ మధ్యన వన్ మంత్ నుంచి డైలీ మార్నింగే వస్తున్నాయండి. అసలు నీళ్ళు అనేది ఆగకుండా వస్తున్నాయన్నమాట. బాగా ఎప్పుడు కుళాయి తిప్పినా అందుబాటులో ఉంటాయి. మధ్యాహ్నం రెండు వరకు బాగా వస్తాయన్నమాట. మా అత్త పాలు తీసుకొచ్చింది చూడండి. మా పాప హాయ్ చెప్పు జేజీ అంటే మా మా అత్త ఇక్కడ హాయ్ చెప్తాంది. ఈ హాయ్ చెప్పడంలో బాగా ఫేమస్ అయిపోయింది ఈ మధ్యన మా అత్త. హాయ్ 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 అని బాగా చెప్తుందనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాటర్ అయితే పట్టాలి కదా మనము నీట్గా, ఎందుకంటే మాకు పెద్దగా వస్తువులు ఏమీ లేవు కాబట్టి ఎప్పుడు వచ్చినా మేము ఫిల్ చేసుకోవాలి వాటర్, లేకపోతే మాకు అంత అయిపోతాయి అన్నమాట. ఒక్కరోజు రాకపోయినా మాకు వాటర్ అనేవి అయిపోతాయి, ఉండవు అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ వాటర్ బాటిల్స్కి అన్నీ నీళ్లు పడుతున్నాను. ఎందుకంటే అప్పట్లో వేసవి కాలంలో రోజు పట్టుకొని తాగేవాళ్ళం కదా, అలవాటు స్టిల్ కంటిన్యూ అవుతూ ఉంది. దాన్ని మనము ఒక కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ బాటిల్స్ అన్నీ పడేయడమా లేకపోతే అలా చేసేయాలన్నమాట. లేకపోతే మా పిల్లలు కంటిన్యూస్గా ఇంకా ఫ్రిడ్జ్లో వాటరే తాగేస్తారు, నాకు అది నచ్చదనమాట. చూడండి, వద్దు అన్నా కూడా మా వాళ్ళు అదే చేస్తారు. చూడండి, మామూలుగా ఉన్న నార్మల్ బాటిల్స్ అంటే ఎండలకాలం అయితే పర్లేదు, ఇంకా ఏ బాటిల్స్ అయినా మన నీళ్ళు సరిపోవు కదా, తాగాలి కదా అనే ఉద్దేశంతో తాగుతాము. ఇప్పుడు ఇప్పుడేం అవసరం చెప్పండి, ఒక త్రీ బాటిల్స్ అయితే ఆ డే అంతా ఫుల్ ఉండిపోతాయి. ఇంకా వర్షం పడితే నీళ్ళ జోలికి ఎవరు పోరు అసలు, అంతే కదా. వర్షం పడితే నీళ్ళు ఎవరు తాగుతారు చెప్పండి, ఎవరు తాగరు పెద్దగా, అయిపోతాయి, అయిపోవు సారీ అయిపోవు నీళ్ళు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా పాప వీడియో తీయాలంటే ఎంత ఇబ్బంది పడుతుందంటే అస్సలు. ఆ పాప ఇంటి దగ్గర ఉన్నప్పుడే కదా చరిష్మా నేను నేను వీడియో తీయించుకునేది అన్నా కూడా ఆ పాప విన్నదనమాట. ఇంకా ఎట్టకేలకి వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి వీడియో అయితే తీపించాను. ఇక్కడ వచ్చేసి మా అర్మాన్ కానీ రెడీ చేస్తున్నాను అనమాట. పాప మా అర్మాన్కి హ్యాండ్స్కి లెగ్స్కి మొత్తం అంతా ఇచ్చింగ్ వచ్చేసి మొత్తం అట్లా పింపుల్స్ పింపుల్స్ లాగా చేసి టోటల్గా ఈ అబ్బాయికి వచ్చేసి ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. ఇన్ఫెక్షన్ అంటే మళ్ళీ తప్పేమో అది, దాన్ని ఏమంటారంటే దాన్ని ఏమంటారంటే మనకి ఏమంటారు అబ్బా దానిలో నాకు తెలియదే, టక్కని చెప్పలేకపోతానా. అది మనం ఏమంటారు బా, చేతికి కాళ్ళకి అన్నీ గుల్లలు వేసాయి కదా, దాన్ని చర్మం మీద మొత్తం లేచాయన్నమాట పాపం వాడికి. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఆయింట్మెంటు, టానిక్ ఇవన్నీ తెచ్చి వేస్తున్నాము. దేవుడి దయ వల్ల వాడికి నవ్వులు అనేవి లేవన్నమాట, బరుక్కోవడం లేదు. అది గిన ఉంటే పాపం బిడ్డ చాలా ఇబ్బంది పడేటోడు. అదేం లేదు ప్రజ ప్రజెంట్. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి అందరికీ నీళ్లు తోడి పోయాలన్నమాట. మా చరిష్మాకి ఇప్పుడు కూడా స్నానం చేపియాలి. దీనివల్ల టిఫిన్ అయితే నాకు చాలా లేట్ అవుతుందన్నమాట ఈరోజు. ఎందుకంటే డైలీ ఎప్పుడూ ఉండదు కదా ఈ పండగ పబ్బం, ఇవన్నీ ఎప్పుడు ఉండవు కదా. సో ఉన్నప్పుడు మాత్రమే ఇలా ఉంటుందన్నమాట పని. పదికి ఆ టైంలో అనమాట ఇంకా నేను టిఫిన్ చేసి టిఫిన్ తినేది. చూడండి ఎప్పుడు పైపు వేసినా నీళ్ళు వస్తాయన్నమాట. ఇప్పుడు ఫస్ట్ నేను పైపు వేసిన దానికి ఇప్పుడు నేను పైపు వేసిన దానికి రెండు గంటలు తేడా ఉంది. అదే మామూలు ఇంట్లో రెండు గంటలకి ఆ రెండు గంటలలో ఎన్నిసార్లు పోతాయి ఎన్నిసార్లు వస్తాయో అబ్బా, అట్లుంటుంది లైఫ్. పల్లె వాతావరణం చాలా బాగుంటుంది, అలవాటైతే నచ్చితే మనకి చాలా అంటే చాలా ఇదే బాగుంటుంది టౌన్ కంటే. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇప్పుడు స్నానం చేసేసుకొని పిల్లలకైతే దోశ అయితే వేస్తున్నాను అనమాట. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చూసే ఉంటారు మా మేడం నాకు ఇచ్చిన చీర ఇది. నేను చెప్పాను మేడంకి, మేడం పండగ వస్తుంది కదా ఆ రోజు నేను వీడియోలో కట్టుకుంటాను, కట్టుకొని చూపిస్తాను మ్యామ్ అని చెప్పాను అనమాట. ఖచ్చితంగా కట్టుకో అనుష, నువ్వు కట్టుకోవాలి, మేమందరం చూడాలి ఈ చీరని నువ్వు కట్టుకున్నది అని చెప్పారు మా మేడం గారు. చూడండి ఇదే అనమాట. కాస్ట్ మాత్రం తెలియదండి, అది కూడా చెప్పాను షార్ట్ వీడియోలో నేను. ఇక్కడైతే ఇంకా పిల్లలకి దోశలు అయితే వేస్తున్నాను నేను. ఎందుకంటే నేను నాలుగు పావులు వేసుకుంటాను బియ్యం, అంటే ఒక పడిమైన బియ్యం వేస్తాను. అంటే విలేజ్ కదా, ఒకరోజు కంటే ఒక రోజైనా తింటారనేసి. కానీ పిండి మాత్రం ఏ రోజు పులిసిపోలేదండి, అస్సలు పులిసిపోలేదు. దోశ పిండి ఈరోజు పులిసిపోయింది అన్న అన్న మాట నా నేను దోశ వేయడం నా చరిత్రలోనే లేదు. చరిత్ర అంటే మళ్ళీ పుట్టినప్పటి నుంచేమో, నేను దోశ వేయడం మొదలుపెట్టినప్పటి నుంచి ఎప్పుడూ దోశ పిండి అనేది పులిసిపోలేదన్నమాట. చాలా అంటే చాలా బాగా దోశలు అయితే ఎప్పుడైనా బాగా వస్తాయన్నమాట. అదేంతో ఫస్ట్ పిండి ఉన్నప్పుడు తినాలనిపించేది, కానీ తీరా పిండి అయిపోయిన తర్వాత ఒక్క దోశేనా ఇంకా తినాలి ఇంకా తిన అంటే పిండి మహత్యం అయిపోయి ఉంటుంది కదా మనకు అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే మా పాప ఆడుకోనికి వెళ్ళి వచ్చిందనమాట. వెళ్ళి వచ్చి ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ నాకు దోశ ఏమ్మా అంటది. ఈ పెన్నానికి ఎందుకో దోశలే రావు. ఈ పెన్నమే కాదు, నాకు ఏ దోశ వేసినా దాని దుంప తెగ దోశలే సావవు అసలు ఊరు. దానికి ఎర్రగడ్డ రుద్ది, ఆనియన్ రుద్ది, దానికి పొట్టేసి, దానికి ఏందేందో ఇంకా చేయాలిలేండి, అప్పుడు దోశలు వస్తాయన్నమాట. చూడండి ఇప్పుడు నేను ఆనియన్ రుద్దుతున్నాను. ఆల్రెడీ నేను కోసి పెట్టుకున్నాను ఒక కొంచెం ఆనియన్, అదేసి ఇంకా రుద్దుతున్నాను. చెయ్యి కాలింది, పెనానికి తగిలినాయి ఏళ్ళు, తగిలినాయి ఏదో అక్కడ తగిలినాయి పెనానికి ఏళ్ళు. ఇంక ఇట్లా కాదులే అనేసి ఫోర్క్ ఎక్కడుందో అని వెతుకుతుంటే ఫోర్క్ అక్కడే కనిపించింది దేవుని దయ వల్ల. సో ఇంకా ఫోర్క్ వేసి రుద్దాను అనమాట. రుద్దింటే అప్పుడు దోశ ఎక్సలెంట్గా వచ్చింది. ప్రతిసారి అంటే ఒక్కసారి దిద్దితే కాదండి, ప్రతిసారి మనము ఆ దోశ వే దోశ తీసి మళ్ళీ దోశ వేసే ప్రతిసారి ఇలా రుద్దుకోవాలన్నమాట.
అలా రుద్దితేనే మనకు దోశలు వస్తాయి. ఇప్పుడు ఒకసారి వచ్చింది కదా అని ధైర్యంగా రెండు గంటలు పిండి వేసి దోశ వేసినామనుకో అది రాదు. ప్రతిసారి బ్లౌజ్ అయితే కొంచెం లూజ్ అయి లూజ్గా స్టిచ్చింగ్, I mean ఇట్లా భుజాలు కొంచెం జారిపోతున్నట్లు అనిపించింది. దానికి ఏం లేదండి, కొన్ని కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ బొందులు పెట్టుకుంటే సరిపోతుంది. అదర్వైజ్ బ్లౌజ్ అయితే చాలా బాగా స్టిచ్చింగ్ చేశారు అక్క, మా పక్కనే ఉంటారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే నేను ఇంకా చికెన్ చేస్తున్నాను అనమాట. చికెన్ కర్రీ ఈయన తెచ్చాడు కదా, ఈయనకి హెల్త్ బాగాలేదు, మామ చికెన్ తినకూడదు, అర్మాన్కి ఇచ్చింగ్ ఉంది కదా, అందుకే వాడికి చికెన్ పెట్టలేదండి. ఓన్లీ పాపకు మా అత్తకి మాత్రమే అనమాట చికెన్. అందుకే హాఫ్ కేజీ తీసుకొచ్చారు. హాఫ్ కేజీ తీసుకొస్తే నేను హాఫ్ కేజీ చేశాను అనమాట చికెన్. అదే చేస్తున్నాను ఇక్కడ. ఫస్ట్ అవి నల్లపూసలు వేసుకోలేదండి, గుర్తు లేదు ఫస్ట్, అందుకే మళ్ళీ ఇప్పుడు వేసుకున్నాను అనమాట. అవైతే ఎంత అందంగా ఉన్నాయంటే మెల్లో అసలు చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. చాలా తక్కువ కాస్ట్. నిన్ను అడిగారు ఒక షార్ట్ వీడియోలో రేటు చెప్పండి అక్క అనేసి, నేను రేట్ చెప్పలేదా షార్ట్ వీడియోలో, నాకు గుర్తు లేదండి. దాని రేట్ వచ్చేసి నూట ముప్పై రూపాయలండి. అంటే అది వన్ ఫిఫ్టీ ఉంది. Cash on cash on delivery అయితే వన్ ఫిఫ్టీ పడుతుంది. ఇంకా నెక్స్ట్ మనము అప్పుడే పే చేసేసామనుకోండి, నాకు ట్వంటీ రూపీస్ ఏమో తగ్గాయి. అంటే వన్ ఫిఫ్టీ నుంచి ట్వంటీ రూపీస్ తగ్గి వన్ థర్టీకి నూట ముప్పై రూపాయలకు వచ్చిందనమాట నాకు ఆ బ్లాక్ బీడ్. నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి. ఇలాంటివి సింపుల్గా చాలా బాగుంటాయి. కొన్ని కొన్ని మనం మనం సెలెక్ట్ చేసుకున్న దానిని బట్టి ఉంటాయి. ఇంకా మెల్లో ఇరవై నాలుగు గంటలు వేసుకోకుండా ఏదో ఒక పది నిమిషాలు, లేదా అంటే ఒక గంట రెండు గంటలు, లేదంటే ఒక పూట వేసుకుని అట్లా తీసి పక్కన పెడితే చాలా బాగుంటుంది. రిచ్ లుక్ రిచ్ లుక్ చాలా మంచిగా సింపుల్గా ఇంకా రిచ్ లుక్ని ఇస్తాయి అన్నమాట. ఇలాంటివి నాకైతే నచ్చాయి. ఇంకా నేను ఆర్డర్ పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ మా ఆయన ఈడ్చి కొడతాడు, లెక్క ఆయనే కదా వేయాల్సింది. మొత్తానికి చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆనియన్స్ వేసుకున్నాను, ఆ తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టమోటాలు వేసి బాగా మగ్గనిస్తున్నాను అనమాట. ఆ తర్వాత కారము, ధనియా పౌడరు, ఉప్పు, పసుపు, ఆ తర్వాత కొంచెం లైట్గా అట్లా చికెన్ అంతా అయిన తర్వాత పైన అట్లా జస్ట్ స్ప్రింకిల్ చేసుకోవాలి చికెన్ మసాలా. ఆ చిరంజీవి గారు ఒక షార్ట్లో సాల్ట్ జల్లుతారు కదా, ఇట్లా హ్యాండ్ వేసి, అట్లా హ్యాండ్తో కాకుండా అట్లా కవర్లోనే అట్లా స్ప్రింకిల్ చేసుకోవాలి చికెన్ మసాలా. చాలా బాగుంటుంది చికెన్. చాలా బాగుంటుంది అంటే నువ్వు తినవు కదా అనుష, చాలామంది తినవు కదా అనుష అంటారు కదా, తిననండి, జస్ట్ చేయడం మాత్రమే చేస్తానన్నమాట. మా మేడం వాళ్ళు కూడా నేను చికెన్ చేసేది విని చూసి, నువ్వు చికెన్ తింటావా, చికెన్ మరి అంతగా వండుతావు నువ్వు చికెన్ అంటున్నారు. నేను వండుతానండి, వండి పెడతాను అందరికీ, కాకపోతే నేను తినను అనమాట. ఎక్కడికైనా రెస్టారెంట్స్కి వెళ్ళిన తర్వాత కూడా నేను ఆ పైన ఏం నేను ఆర్డర్ పెట్టుకుంటాను కదా చికెన్ పాప్కార్న్, పైన అది కార్న్ఫ్లేక్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ చించుకొని తిని ఆ చికెన్ చికెన్ మా హస్బెండ్కే వేస్తానన్నమాట. అది విషయము. మా పాప వెళ్ళేటప్పుడు అడిగిందనమాట, డాడీ నాకు లెగ్ పీస్ తీసుకురా డాడీ అని అడిగింటే, మా అర్మాన్ కూడా డాడీ నాకు కూడా ఒక కొబ్బరి పీస్ తీసుకురా డాడీ అన్నాడు అనమాట. అది అట్లా ఉంటుంది మా వాళ్ళ వ్యవహారము.
ఏం పీసురా అంటే అప్పుడు అక్క చెప్పిందిలే ఆ పీస్ అన్నాడు అనమాట. సో అందుకే పాపకి బాబుకి ఇద్దరికి అట్లా తీసుకొచ్చాడనమాట మా ఆయన. నాకు అసలు గుర్తు లేదు ఈ విషయము, లేకపోతే పిల్లాడికి హ్యాండ్ అంతా ర్యాష్ వచ్చింది కదా, అసలు చికెన్ తినకూడదు, నేను అసలు వద్దు చికెనే వద్దు ఈరోజు, ఏం పండగ మటన్ కొద్దిగా ఉంది అని చెప్పేదాన్ని. నాకు అస్సలు గుర్తులేదు. అబ్బాయి తిన్ అబ్బాయి తిని అబ్బాయి తినకుంటే వాడికి కొంచెం ఇదిగానే ఉంటుంది కదా. సో అలా ర్యాష్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడ వచ్చేసి నేను బియ్యం నానేస్తున్నాను అనమాట. అన్నానికి బియ్యం నానేసాను, చికెన్లో వాటర్ వేసాను. ఇప్పుడు నేను ఈ గ్యాప్లో తలస్నానం ఈ ఈ గ్యాప్లో నేను ఇక్కడ హెయిర్కి జడ వేసుకొని ఆ తర్వాత రెండు షార్ట్లు అయితే చేయాలి. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, నేను ఈ గ్యాప్లోనే అనమాట ఆ రెండు షార్ట్స్ చేసింది, చేసి అప్లోడ్ చేసింది. ఇంకా మా అర్మాన్ గాడికి అది బాగా నచ్చిందంట. వాడిని వాడు పడుకోబెడదురమ్మా పడుకోబెడదురమ్మా అని ఏడుస్తున్నా. పడుకున్న తర్వాత వాడికి ఆయింట్మెంట్ రాయాలి హ్యాండ్స్కి.
దానికి ఇలా అయితే రెడీ అయిపోయానండి. ఇప్పుడు నేను చికెన్ వేసినాను పొయ్యి మీద, చికెన్ ఉడుకుతూ ఉంది. చికెన్ ఉడుకుతూ ఉంటే నేను ఇట్లా వచ్చి రెడీ అయ్యి రెండు షార్ట్లు తీసుకొని, వామ్మో అస్సలు కుదరదండోయ్, ఇంట్లో అసలు కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నిందనుకోండి ఇది ఏం చేయలేమన్నమాట మనం. అట్లా డిస్టర్బెన్స్ ఏది లేకుండా సాఫీగా సాగిపోతుంది కాబట్టి చేసుకుంటూ పోతున్నాం అనమాట. అది ఏంటంటే ఇంట్లో కురాకు పెట్టి బయట వీడియోలు తీస్తుంటే ఎవరు ఒప్పుకోరు, కాకపోతే ఎందుకో మా వాళ్ళు ఎంజాయ్ ఎంజాయ్ అన్నారనమాట. సో ఇది మా మేడం ఇచ్చారు, మీకు ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎలా ఉంది శారీ, దీనికి బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి. జస్ట్ నేను ఇలా బయట కూర్చొని ఇట్లా బేకార్గా బయట కూర్చొని ఇసుకలో నేను మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఓకేనా, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి.
ఆ బయట నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంట్లో అనమాట పని. నేను చికెన్ అయితే ఇంకా అవుతుందనమాట, దగ్గరకు వస్తూ ఉంది. మా పాప అయితే ఇంకా వీడియో తీయడానికి చాలా బరువు పడుతుంది. ఇంకా పొద్దుటి నుంచి నా పానం తీస్తున్నారు మీరు అంటుందన్నమాట. ఏం చేయాలి, ఎప్పుడో ఓసారి కదా చరిష్మా అని నేను కూడా ఇంకా తీమ్మ తీమ్మ అని బ్రతిమలాడుతుంటే ఇంకా తీస్తూ ఉందనమాట. చికెన్ అయితే ఇంకా కొద్దిగా ఉడికితే ఇంకా మనకి చికెన్ అనేది రెడీ అయిపోతుందనమాట. ఇంకా మొత్తానికైతే ఇక్కడ అన్నీ చేసేసుకున్నాను. ఇంకా సామాన్లు ఒక్కటి కడగాలి, సామాన్లు కడగకపోతే ఎలా ఎలా చెప్పండి, అన్ని సామాన్లు ఉన్నాయి అని ఇంకా తీబ్బా సామాన్లు ఒకటి కడిగి పడేస్తే వాడికి పీడ పోతుందిలే అనేసి ఇంకా ఎంత మంచి శారీ అయినా సరే నేను నీళ్ళు ఖచ్చితంగా వేసుకోవాల్సిందే సామాన్లు కడిగినప్పుడు. అందుకే నేను అవాయిడ్ చేస్తానన్నమాట. సామాన్లు అయిపోయిన తర్వాత ఏదైనా శారీ అట్లా ఏమన్నా ఉంటే మళ్ళీ చుట్టుకుంటానన్నమాట అట్లా. సో ఈరోజు పండగ కదా, సో ముందే పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా సామాన్లన్నీ సర్దేస్తున్నాను. ఇంకా కడగాలి కదా. మా పాప అమ్మ నేను నేను ఇంకా తీయను నేను ఇంకా తీయను అంటా ఉందనమాట. ప్లీజ్ మా ప్లీజ్ మా కొద్దిసేపు మా కొద్దిసేపు మా అని ఇంకా అన్నీ ఇంకా కొద్దిగా దూరం నిలబడి సామాన్లు అయితే కడిగేస్తున్నాను. మొత్తానికైతే సామాన్లు అయిపోయాయి, వంట అయిపోయింది, అన్నీ అయిపోయాయండి. మేమైతే మునగాకు తాలింపు మా అమ్మకి చేస్తున్నాము. ఇక్కడైతే తెల్లన్నం వండుతున్నాము. నిన్న పెద్దల పండగ చేసాం కదా, దాంట్లో మనము కలర్ రైస్ వండామన్నమాట, తిరువాత అన్నం వండాము. ఆ తిరువాత అన్నం వండినప్పుడు ఇంకా మళ్ళీ మార్నింగ్ ఎవరు తింటారు, ఎవరు తినరు అనమాట. ఇది మా అమ్మకు మునగాకు, అది మాకు తెల్లన్నము చికెన్ కూర. సో ఇదనమాట ఈరోజు సింపుల్గా వ్లాగ్. Bye bye.